డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట స్థానిక గర్ల్స్ హై స్కూల్ గ్రౌండ్లో సుమన్ ఫోటోకాన్ స్పోర్ట్స్ కరాటేను అకాడమీ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా విద్యార్థిని విద్యార్థులకు ట్రైనీ మాస్టర్ శివ కరాటే విద్యనందు శిక్షణ ఇస్తున్నారు. ఈ సందర్భంగా కరాటే నేర్చుకుంటున్న పలువురు విద్యార్థులకు ఆదివారం బెల్ట్ టెస్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తపేట మండలం TDP party president Kantamsetti Srinivasarao, TDP senior నాయకుడు బూసి భాస్కరరావు, గ్రాండ్ మాస్టర్ పుల్లేటి కుర్తి జగన్నాథం, గంజా శ్రీనుకుమార్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు తమ ఆత్మరక్షణకు కరాటే ఎంతో మేలు చేస్తుందని, శారీరకంగా మానసికంగా మనిషి బలోపేతం అవ్వడానికి సహకరిస్తుందని తెలిపారు. ఇక అనంతరం వారు బెల్ట్ టెస్ట్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా సర్టిఫికేట్స్ అందించారు. శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులు ట్రైనీ మాస్టర్ శివాకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు గర్ల్స్ హై స్కూల్లో కరాటీ మాస్టర్ గారు అండ్ రాజమండ్రి నుంచి వచ్చిన ఏం పేరండి జగన్నాథం గారు, అలాగే భూస్పాసరావు గారు, ఇంకా గురువులైన పెద్దలు, ఈ పిల్లలకి అందరికీ ముందు నా దేవుళ్ళు. ఈరోజు కరాటీ నేర్చుకోవడం ఎంతో అవసరం ఉంది. ఈ రోజుని బట్టి ఈ పిల్లలు కూడా ఆడపిల్లలకు రక్షణగా ఉంటుంది. హెల్త్ చెకప్ కూడా పిల్లలకు కూడా ఎంతో ఉపకారమైంది ఈ సెంటర్లో. ఇలాంటి సెంటర్ ఎన్నో రావాలని కోరుకుంటూ ఈ పిల్లలకి నేర్పిన గురువులు ముందుగా thanks చెప్తున్నాను. అలాగే ఈ కరాటే అన్నది కాలేజీలో పెట్టడం కాకుండా ఇంకా ఇతర చోట్ల కూడా నేర్పాలని చెప్పి ఈ గురువుగారు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కొత్తపేట గ్రామ సర్పంచ్ అయినటువంటి నేను, అంటే భూస్భాస్కరరావు, అలాగే కండసి శ్రీనివాసరావు, ఇలాగ మరి కరాటే నేర్పే ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి అకృత్యాల్ని నివారించడానికి ఆత్మరక్షణ కోసం ఈ ఎవరైనా బాలురైనా స్త్రీ బాలికలైనా ఆత్మరక్షణ కోసం కరాటే మాత్రం తప్పనిసరి. ఇటువంటిది ఈ కరాటే అనేది అందరికీ అవసరమే, కానీ కొంతమంది నేర్చుకుంటున్నారు. ఈ ఉపాధ్యాయులు కూడా కష్టపడి చెప్తున్నారు కాబట్టి ఇది కరాటే అనేది అందరికీ ముఖ్యం. మరియు ఆత్మరక్షణ కోసం స్త్రీలకు తప్పనిసరిగా కావాలి.